Hi all, good morning. ఇవాళ నాకు అంతగా పని ఏం లేదు, ఎందుకంటే ooru veltunnam కదా. బయట ముగ్గు పెట్టేసి అంట్లు కడిగేసి వచ్చి వంట రూమ్ క్లీన్ చేసేలోగా మా పాప లేసేసింది. చూడండి, నన్ను చూసి ఎలా నవ్వుతుందో పాప. మా అత్తమ్మ ఉంటే పాపను ఎత్తుకునింది, నేను పని చేసుకునేదాన్ని. ఇంకా అంతలో మా పెద్ద పాప కూడా లేసేసింది. మా పెద్ద పాపకి గుడ్ మార్నింగ్ చెప్తుంటే గుడ్ కాదు గుడ్ మార్నింగ్ అని చెప్తుంది నాకు. ఇంకా కాసేపు వాళ్ళిద్దరు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళకి స్నానానికి నీళ్ళు పెట్టాలి, త్వరగా వెళ్ళాలి, బైక్లోనే కదా వెళ్ళేది, ఎండ, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. మేము వెళ్ళేటప్పుడు టౌన్లో ఆగాలి, ఎందుకంటే మా ఆయనకి మనీ డిపాజిట్ ఉంది కస్టమర్ది.
అయిందా?
ఇంకా అయిపోయింది, డిపాజిట్ చేసేసారు.
అయిందా?
ఇంకా మేము వెళ్తుండగా ఊరు వెళ్తుండగా నేరేడు చెట్టు కనిపించింది, అక్కడికి తీసుకెళ్ళాడు మా ఆయన.
ఆ?
ఆ చెట్టుకి అసలు ఒక్కొక్క రెమ్మకి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో.
ఇదంతా నేరేడు చెట్లే కదా.
మేము అలాగే చెట్టు నుంచే కోసుకొని ఊరెత్తుకెళ్ళాము. మేము వెళ్ళే దారంతా జామ చెట్లు, మామిడి చెట్లు, ఈ నే నేరేడుకాయ చెట్లేను. కానీ మేము వెళ్ళేది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే బైక్లో కదా వెళ్ళేది, వీడియో తీయలేకపోయాను.
చూడండి నేరేడు పండ్లు ఎలా ఉన్నాయి ఈడ.
ఆగినప్పుడు తీసా. ఊరు వచ్చేసాము. అక్కడ మా పాపకి ఆ నేరేడు పండ్లు బాగా వాష్ చేసి సాల్ట్ వేసి కలిపిచ్చాను, తినింది. ఇంకా సేపటికి మా పాప ఈ డేట్స్ తెచ్చాడు, అవి కూడా తినింది. బాగా ఎంజాయ్ చేసింది మా హనీ పాప. మా చిన్న పాప అయితే పెరుక్కొని తినేస్తుంది వాళ్ళ అక్క కాడి నుంచి. ఇంకా అలాగే స్వీట్స్ కూడా కొన్ని తెచ్చారు, కూడా తినేసి లంచ్ అక్కడే చేసేసాం. ఇంక ఇక్కడ మినీ గార్డెన్ అన్ని షార్ట్స్ తీసి పెట్టాను, ఈ వీడియోలో పెట్టలేదు. ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఇంటి దగ్గర మా అన్న ఒక్కటే ఉన్నాడు, అందుకే మేము వచ్చేసాం మళ్ళీ. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.